రామాయణం నుండి ఇరవై శ్లోకాలు తెలుగు అర్థంతో. మహర్షి వాల్మీకిచే రచింపబడిన రామాయణం శ్రీరాముని జీవితం, ఆదర్శాలు మరియు ధర్మనిష్యను తెలియజేస్తుంది. ఇక్కడ రామాయణం నుండి ఇరవై ముఖ్యమైన శ్లోకాలు వాటి తెలుగు అర్థంతో ఇవ్వబడినవి. శ్లోకం: తద్బ్రహ్మ పరమం ధామ తద్బ్రహ్మ పరమం పదం తద్బ్రహ్మ పరమం గుహ్యం తద్బ్రహ్మ పరమం సుహం. అర్థం: ఆ పరబ్రహ్మమే పరమధామం, ఆ పరబ్రహ్మమే పరమపదం, ఆ పరబ్రహ్మమే అత్యంత రహస్యమైనది మరియు ఆ పరబ్రహ్మమే అత్యంత శుభప్రదమైనది. శ్లోకం: ధర్మార్థకామానాం ఫలమేతత్ సమంతతః ఇతిహాసపురాణానాం సంగ్రహః సారసంగ్రహః. అర్థం: ఇది రామాయణం ధర్మ, అర్థ, కామ, పురుషార్థాల ఫలం మరియు ఇతిహాస పురాణాల సారసంగ్రహం. శ్లోకం: ఇక్ష్వాకూనామయం వంశో రాజానాం మహతమాసీత్ బ్రహ్మాద్యాశ్చ దేవాశ్చ ఋషిభ్యః సహ పూజితం. అర్థం: ఇది గొప్ప ఇక్ష్వాకు రాజుల వంశం. ఇందులో బ్రహ్మ మొదలైన దేవతలు మరియు ఋషులు కూడా పూజింపబడ్డారు. శ్లోకం: రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం చ మహాబలః. అర్థం: రాముడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు, సత్పురుషుడు, సత్య పరాక్రమశాలి. ఆయన సమస్త లోకాలకు రాజు మరియు దేవతలకు కూడా మహాబలవంతుడు. శ్లోకం: న కశ్చిత్ దుష్కృతం కించిన్న లోకే విద్యతే నరః న దీనః పీడితో వాపి న కశ్చిన్మూఢబుద్ధిమాన్. అర్థం: రాముని రాజ్యంలో ఏ మనిషి కూడా చెడు పనులు చేసేవాడు కాదు. ఎవరూ దీనులు కారు, పీడితులు కారు, మూర్ఖులు కూడా లేరు. శ్లోకం: దశరథ నామ రాజాభూత్ సత్యసంధో జితేంద్రియః ఇక్ష్వాకువంశప్రభవో మునిభిర్బ్రాహ్మణైః స్తుతః. అర్థం: దశరథుడు అనే రాజు ఉన్నాడు. ఆయన సత్యసంధుడు, జితేంద్రియుడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు, మునులు మరియు బ్రాహ్మణులచే స్తుతింపబడినవాడు. శ్లోకం: ఓషతే రామో భవితా పత్యః ప్రాణాంతే సుసమ్మతః భజస్వేనం సదా ప్రీత్యా పరిత్యజ్య పరానరాన్. అర్థం: ఈ రాముడే నీకు ప్రాణాంతం వరకు అత్యంత ప్రియమైన భర్త అవుతాడు. ఇతర పురుషులను విడిచిపెట్టి ఎల్లప్పుడూ ఇతడిని ప్రేమతో సేవించు. సీతా స్వయంవర భట్టం. శ్లోకం: జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అర్థం: కన్న తల్లి మరియు పుట్టిన నేల స్వర్గం కన్నా గొప్పవి. శ్లోకం: వజ్రాదపి కకోరాని మృదుని కుసుమాదపి లోకోత్తరానాం చేతాంసి కోను విజ్రాతుమర్హతి. అర్థం: గొప్పవారి, లోకంలో విలక్షణమైన వ్యక్తుల హృదయాలు వజ్రం కన్నా కఠినమైనవి, పువ్వు కన్నా సున్నితమైనవి. వారి మనస్సును ఎవరు తెలుసుకోగలరు? శ్లోకం: అహింసా పరమో ధర్మః. అర్థం: అహింసయే పరమధర్మం. శ్లోకం: దైవం పురుషకారేణ వినా న సిద్ధ్యతి.
అర్థం: ప్రయత్నం, పురుషకారం లేకుండా అదృష్టం సిద్ధించదు. శ్లోకం. నాస్తి బుద్ధిర్యుక్తస్య న చాయుక్తస్య భావన న చాభావయతః శాంతరశాంతస్య కుతః సుఖం. అర్థం: మనస్సు అదుపులో లేనివారికి బుద్ధి స్థిరంగా ఉండదు. స్థిరమైన బుద్ధి లేనివారికి భావన, ఏకాగ్రత ఉండదు మరియు భావన లేనివారికి శాంతి లభించదు. శాంతి లేనివారికి సుఖం ఎక్కడా? శ్లోకం. ధర్మో రక్షతి రక్షతః. అర్థం: రక్షించబడిన ధర్మం మనల్ని రక్షిస్తుంది. శ్లోకం. అయం బంధురయం నేతి గణనా లఘుచేతసాం ఉదారచరితానాం తు వసుధైవ కుటుంబకం. అర్థం: ఇతడు నా బంధువు, ఇతడు కాదు అని చిన్న మనస్సు కలవారు లెక్కిస్తారు. గొప్ప మనస్సు కలవారికి, ఉదారచరితులకు ఈ భూమి అంతా ఒక కుటుంబమే. శ్లోకం. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. అర్థం: అందరూ సుఖంగా ఉండాలి, అందరూ రోగరహితులు కావాలి, అందరూ శుభాలు చూడాలి, ఎవరూ దుఃఖాన్ని అనుభవించకూడదు. శ్లోకం. కోన్యో హంతుం ప్రభవేత్ సహస్రాక్షస్య వాసవః అన్యత్ర రాహవాత్ కోన్యః శక్తోస్య పరిరక్షణే. అర్థం: ఇంద్రుడు, వేయి కళ్ళు కలవాడు తప్ప మరెవరు వృత్రాసురుడిని సంహరించగలరు? రాఘవుడు, రాముడు తప్ప మరెవరు ఇతనిని, విశ్వామిత్రుడిని రక్షించగలరు? శ్లోకం. న మే భయం కుతః కస్మాత్ తవ పార్శ్వే వ్యవస్థితః రామస్య సంగమో హి మే తత్ర నాస్తి భయం మమ. అర్థం: నీ పక్కన నేను ఉన్నాను కాబట్టి నాకు ఎక్కడ నుండి కూడా ఏ భయమూ లేదు. రాముని సాంగత్యం నాకు ఉన్నందున నాకు భయం లేదు. లక్ష్మణుని ప్రసంగం. శ్లోకం. బుద్ధిర్యస్య బలం తస్య నిర్బుద్ధేస్తు కుతో బలం. అర్థం: ఎవరికి బుద్ధి ఉందో వారికే బలం ఉంటుంది. బుద్ధి లేనివారికి బలం ఎక్కడ నుండి వస్తుంది? శ్లోకం. సత్యమేవ జయతే నానుతం. అర్థం: సత్యమే గెలుస్తుంది, అసత్యం కాదు. శ్లోకం. ఆర్తత్రాణపరాయణానాం సాధూనాం హి మహీయసాం విశిష్టకర్మణాం వీర్యం సతాం హి నాతివర్తతే. అర్థం: దుఃఖితులను రక్షించుటలో నిమగ్నమైన గొప్ప సాధు పురుషుల విశిష్ట కర్మల ప్రభావం ఎన్నటికీ వ్యర్థం కాదు.